నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సింహ. ఈరోజు అప్డేట్ ఏంటంటే, మరో spot loan గా మారిపోయిన NR loan. నిజమే ఫ్రెండ్స్, మీరు ఈ తమ్ములైన చూసి రావటం వాస్తవమే. ఎందుకంటే స్పాట్ లోన్ బేసిక్తోనే NR loan వచ్చింది అనేది అందరికీ తెలిసిన విషయం. స్పాట్ లోనుడు నేను రూపాయి ఇస్తానంటే ఎన్ఆర్ లోను నేను 2 రూపాయలు ఇస్తా అనే కాన్సెప్ట్తో వచ్చేసారు. ప్రతిదానికి వాళ్ళ దాని మీద పోటీతత్వం. అయితే స్పాట్ లోన్లో నేను చేస్తున్న క్రమంలో పనం ఇందులోకి తీసుకొచ్చింది కూడా వాళ్ళే. కాకపోతే ఏంటంటే దానికంటే కూడా అధిక ఆదాయాలు ఇస్తాం, దానికంటే బెనిఫిట్గా ఇస్తాం అని చెబుతూ వచ్చేసారు. పర్లేదు, బాగానే ఉంది, ఇన్కమ్ ఇప్పటివరకు బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే అక్కడ ప్లానింగ్ కాపీ కొట్టడం వల్ల స్పాట్ లోన్ అనేది దెబ్బతీయటం వల్ల తర్వాత స్పాట్ లోన్ చూసి తయారు చేయడానికి ఇందులో ఏ కాన్సెప్ట్ లేదనమాట. లేక NR loan అనేది చెక్ పెట్టడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇక లోన్లు వచ్చే అవకాశాలు లేవు. మీరు లోన్లు రావాలంటే మీకు చెక్ కావాలి, మీ అప్లైనర్ చెక్కు, సంతకాలు, ఇలా ఐడి నెంబర్స్ ఇవన్నీ కావాలి. అవన్నీ ఉంటేనే మీకు థర్డ్ లోన్ వస్తుంది. ఇప్పటి నుంచి థర్డ్ లోన్ కాదు, సెకండ్ లోన్, ఫస్ట్ లోన్ రావాలన్నా కానీ ఇవన్నీ అవసరమే. అయితే ఇంతకుముందు జూమ్ మీటింగ్లలో పెట్టినప్పుడు స్పాట్ లోన్ కంటే కూడా ధీటుగా మేము ఉంటామని చెప్పుతూ అసలు మీటింగ్లో హైలైట్గా చెప్పుకుంటూ వచ్చిన వీరు ఇప్పుడు మాట మార్చడం జరిగిపోయింది. అంటే మా దగ్గర మీరు కంటిన్యూషన్గా కట్టుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు పెనాల్టీలు కట్టుకున్నా కానీ మీ ఐడీలు బ్లాక్ చేయడం లేదని చెప్పుకుంటూ వచ్చి ఆటోమేటిక్గా ఇప్పుడు ప్రతి ఐడీలను బ్లాక్ చేసుకుంటూ రావటం జరుగుతుంది. ఇక లోన్ల విషయానికి వస్తే మీరు కంటిన్యూషన్ కట్టుకొని మీకు వస్తుందని చెబుతూ ఎటువంటి షూరిటీ లేదని చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు ప్రతి ఒక్కరికి షూరిటీ ఉండాలి, చెక్కు ఉండాలి, అవి ఉంటేనే వస్తాయంటూ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు. స్టార్టింగ్ చెప్పింది ఏంటి సార్, చెక్ అవసరం లేదు, షూరిటీ అవసరం లేదు, మీకు ఏ షూరిటీ లేకుండా ఇస్తామన్నప్పుడు మనం ప్రతి ఒక్క సామాన్యుడిని తీసుకొచ్చాం. ఇప్పుడు ప్రతి ఒక్క సామాన్యుడు కంపెనీలోకి ఎంటర్ అయిన తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుంది? అందరికీ చెక్కులు కావాలి, షూరిటీలు కావాలి అని అంటే సామాన్యుడికి చెక్కుతో పనే ఉంది, చెక్ అవసరం ఏముంది, చెక్ అతనికి దేనికి అవసరపడిద్దని చెక్కు పెట్టుకొని ఉంటాడు అనుకుంటున్నారు? చెక్ అవసరం లేదు. అలాంటిది ఇప్పుడు చెక్ ఉంటేనే ఇస్తాము అని అంటే ఇప్పుడు వరకున్న సామాన్యులందరూ, దాంట్లో ఉన్న డౌన్ లైన్లు అందరూ ఇక నష్టపోవాల్సిందేనా? యూట్యూబర్స్ అయిన మాకే ఇక్కడ న్యాయం జరగట్లేదు, మీకు ఎలా న్యాయం జరుగుతుంది? ఇంకా మీరు ఇప్పుడు కొత్తగా జాయిన్ చేపిస్తున్న పర్సన్కి చెక్ ఉందా, అతనికి అప్లైనర్ సంతకాలు పెడతారా, ఇవన్నీ క్లారిటీ ఉంటేనే జనాలు జాయిన్ అవ్వటం అనేది ఇంపార్టెంట్ ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితిలో. ఎందుకంటే అవన్నీ ఉన్నా కానీ రావటం కష్టమే. ఇక ఏంటంటే వీళ్ళ దగ్గర కొత్తగా ప్లాన్ ఏం లేదు, ఇంక అప్డేట్ చేయడానికి ఏమీ లేదు, ఏకంగా దీన్ని ఈ ప్లాన్ని మూసేయటం తప్ప చేసేది ఏం లేదు. దానికోసమే ఇలా కఠినమైన పిటిషన్లు పెడితే మనంతటికి మనమే జారుకోవచ్చు కాబట్టి అందుకని వీళ్ళు పొమ్మనలేక పొగబెట్టిన విధంగా స్పాట్లోని ఏ విధంగా అయితే చేశారో ఎన్ఆర్లోని కూడా సేమ్ టు సేమ్ అలాగే చేస్తున్నారు.
ఇక మీకు కమిషన్లు రావటం కానీ, మీకు వచ్చిన కమిషన్లు బ్యాంకుకు మారటం కానీ, ప్రతిదీ కూడా వాళ్ళ చేతిలో ఉన్న అప్డేట్స్ వాళ్ళ చేతులతోనే మార్చుకుంటూ మనకి ఎటువంటి అవకాశాలు లేకుండా చేస్తున్నారు. మరి ఇప్పుడు మీరు దీంట్లో ఉండి ఉపయోగం ఏముందంటారు? ఇప్పుడు మీరు తీసుకున్న లోన్లు కట్టినా కానీ ఉపయోగం ఏందంటారు? ఇప్పుడు మీరు కట్టినా కానీ మీకు నెక్స్ట్ లోన్ వచ్చే అవకాశం లేదు. మీ దగ్గర చెక్ ఉండదు, మీ అప్లైనర్ మీకు సంతకము పెట్టడు. ఇలాంటప్పుడు మీకు ఉపయోగం ఏముంది? మీ దగ్గర ఉన్నా కానీ మీ అమౌంట్ మీ చేతిలో అన్నా ఉంటుంది. మీరు ఇప్పుడు కట్టేసి వస్తుంది అనుకుని ఆశపడితే మాత్రం కట్టినా అది రాదు, కమిషన్ కూడా రాదు. ఎందుకంటే ఇప్పటివరకు మేము చూసాం కాబట్టి, మేము దాని గురించి అంచనాలు వేస్తున్నాం కాబట్టి మాకు అర్థమవుతుంది, మీకు చెబుతున్నాం. ఇక మీరు ఏ విధమైన ప్రయత్నాలు చేసినా కానీ ఇది కష్టం కాబట్టి ఇక జాయినింగ్స్ మీ ఇష్టమైతే చేర్పించుకోండి, దీంట్లో ఎవరి ప్రమేయం లేదు. మీకు ఇష్టమై చేసుకుంటామంటే చేసుకోండి. మీ అందరికి చెక్కులు ఉన్నాయి, అప్లై మీద సంతకాలు పెడతారంటే పెట్టుకోండి, వస్తే కట్టుకోండి. కాకపోతే నాకు తెలిసిన ప్రకారం అయితే మాత్రం ఇది స్టాప్ అన్నమాట. ఇక కంపెనీ స్టాప్, ఇది NR loan అనేది స్టాప్. ఈ స్టాప్ అంటే ఇప్పుడు ఇది మునిగిపోతున్న పడవ. ఈ మునిగిపోతున్న పడవలోకి అయినా మేము ధైర్యం చేస్తే ఎక్కుతామంటే మీ ఇష్టమైతే ఎక్కండి, దీంట్లో ఎవరి ప్రమేయం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇది సగం మునిగి ఉన్నాం కాబట్టి మాకు అర్థమవుతుంది. ఇంకా మీరు మునుగుతారేమోనని చెప్పేసి మీకు ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. ఇక మునిగినా పర్వాలేదు అనుకుంటే మాత్రం మీ ఇష్టం, మునగండి, ఇక చేసేది ఏమీ లేదు. ఇక నేను చెప్పేదంటే ఏం లేదు, కొత్తగా జనాల్ని ఎంటర్ చేసేటట్టయితే ఒక నాలెడ్జీ పర్సన్స్, నాకు చెక్కు ఉన్నది, నాకు అప్లైనర్ సంతకం పెడతాడు అనుకుంటే మాత్రమే చేరితే ఇబ్బంది ఏం లేదు. చేరినా కానీ కష్టం అనేది అయితే నేను చెబుతాను ఇన్ఫర్మేషన్ కాబట్టి కంపల్సరీ మీ ఇష్టమైతేనే చేసుకోండి, లేకపోతే స్టాప్ చేసుకోండి. ఇక నుంచి మీ టీంని కాపాడుకునే బాధ్యత మీ చేతుల్లోనే ఉంది కాబట్టి మీరు వారిని ముంచాలనుకుంటారో పైకి తీసుకురావాలనుకుంటున్నారో మీ ఇష్టం అన్నమాట. ఇక ఎట్టి పరిస్థితుల్లో మాత్రం దీంట్లో మీకు కష్టతరంగానే మారుతుంటుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా జూమ్ మీటింగ్లు కూడా ఆపేశారు. ఎందుకు ఆపేశారు? ఎందుకంటే ప్లానింగ్ మార్చినందుకు అనమాట. మేము ఎటువంటి షూరిటీ లేకుండా ఇస్తామన్నారు, ఇప్పుడు మళ్ళీ అన్ని షూరిటీలు కావాలంటున్నారని ప్రశ్నిస్తారేమోనని ఇలాంటి టైట్ పొజిషన్ చేస్తున్నారు. మేము డైలీ మాట్లాడుతున్నాం, మాకు మాత్రం మాకే ఫోన్ కాల్స్ లేకుండా చేశారు. మమ్మల్ని ఫోన్లు మాట్లాడతలేదు, మాతో మాకు మేము పెట్టిన మెసేజ్లకి రిప్లై లేదు, అన్నీ ఎక్కడికెక్కడ స్టాప్ చేసేసారు. ఇక మాకే రెస్పాన్స్ లేనప్పుడు మీకు రెస్పాన్స్ ఎలా వస్తుంటుందండి? ఇక కష్టం కాబట్టి మీ ఇష్టమైతే చేసుకోండి, లేకపోతే లేదు. ఇక నేను ఒకటే చెబుతున్నా, మరో spot loan గా మారిపోయిన NR loan ఇదైతే కన్ఫామ్, ఇది కన్ఫామ్. దీన్ని కన్ఫామ్ చేసుకొని ఇది దృష్టిలో పెట్టుకొని బిజినెస్ చేసుకుంటే చేసుకోండి. సరే, మీకు నచ్చింది, మీకు పర్లేదు వస్తూనే ఉన్నాయి, మాకు థర్డ్ లోన్ కూడా వస్తూనే ఉంది, మేము కట్టుకుంటున్నాము అని అంటే మీరు చేసుకుంటే చేసుకోండి. అటువంటి వాళ్ళ గురించి అయితే ఏమీ చెప్పడానికి లేదు. కాకపోతే ఏంటంటే దాంట్లో సరైన పత్రాలు లేవు అనుకున్న వ్యక్తులు కానీ, ఇక నార్మల్ పర్సన్స్ ఎవరైనా ఎంటర్ అవుతారేమోనని చెప్పేసి వాళ్ళ కోసం చెబుతున్నాం. మీరు ఏమైనా కట్టాల్సిన లోన్లు ఉంటే కడితే కట్టుకోండి, వస్తే తీసుకోండి. నాకు తెలిసినంతవరకు అయితే మీరు కట్టినా అవి రావు, మీ దగ్గర ఉన్న సేఫ్ జోన్లో ఉంటాయి. అంటే మీరు తీసుకున్న అమౌంట్లు మీ దగ్గర ఉన్నా కానీ మీకు సేఫ్ జోన్లో ఉంటాయి తప్ప మీరు కట్టినా అవి రావు అనేది నా ఫీలింగు, మీ ఇష్టం. ఇక సరే, ఎవరి గురించి ఎవరిని ఉద్దేశించి చెబుతుంది కాదు, ఇది మేము అనుభవిస్తుంది కాబట్టి, అనుభవించి చెబుతున్నాం కాబట్టి మాత్రమే మీకు చెబుతున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎంతవరకు చెయ్యాలో ఎంతవరకు చేయకూడదో మీ నిర్ణయం, మీ ఇష్టం అనమాట. మీ ఒకవేళ అప్లైనర్స్ ఉంటారు కదా, మీ అప్లైనర్స్ పర్లేదు నేనున్నా మీకు ధైర్యంగా మీరు చేసుకోండి అని అంటే మాత్రం అతను కరెక్ట్గా ఉంటే మీరు చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అతను సంతకాలు పెడతాను, నా చెక్ ఇస్తానని అతను ఒప్పుకుంటే మీకు ఇబ్బంది ఏం లేకుండా చేసుకోండి. అటువంటి సపోర్టు లేదు అని తెలిసింది అని అంటే మాత్రం మీరు కట్టినా, కొత్త వారిని జాయిన్ చేయించినా, మీరు అమౌంట్లు కట్టేసినా కానీ ఉపయోగం అయితే లేదనేదే నా ఫీలింగ్. కాబట్టి దీన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీరు బిజినెస్ చేసుకోండి. బిజినెస్ చేయకూడదని నేను చెప్పట్లేదు, మీ ఇష్టమైతే చేసుకోండి అని చెబుతున్నాను. మీ అప్లైనర్ మీకు కరెక్ట్గా సపోర్ట్ ఇస్తానంటేనే చేసుకోండి. మీ అప్లైనర్ కనుక్కోండి, మీది స్టాండర్డ్గా ఉంటుందా లేదా, మనం చెక్లు ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఉంటుందా లేదా అనేది తెలుసుకోండి. అతను పర్లేదు మీరు చేసుకోండి నేను ఉంటాను అని అంటే మాత్రం కన్ఫామ్గా చేసుకోండి. నేనైతే నా టీం మెంబర్స్కి చెబుతుంది ఒకటేగా, చెప్పాల్సింది ఇంకేమీ లేదు. ఇది చెక్కు స్టాప్ అయిపోతుంది కాబట్టి నా డౌన్లైన్ పర్సన్స్ మీరు జాగ్రత్తగా ఉండండి. నాకే ఇక్కడ అవకాశం లేనప్పుడు మీకు నేను సంతకాలు పెడతానికి కూడా ఇక్కడ కుదరదు కాబట్టి, ఎందుకంటే నా ఐడీకే న్యాయం లేదు, మీ ఐడీలకి ఇంక నేనేం న్యాయం చేయగలుగుతా? ఇక్కడ న్యాయం అనేది స్టాప్ అయిపోయింది. ఇక్కడ నాకే లోన్ లేదు, ఇక మీకు లోన్లకి నేనేమి షూరిటీ ఇవ్వగలుగుతా? కాబట్టి మీరు కట్టాలా కట్టకూడదా అనేది నిర్ణయం మీదనమాట. కాబట్టి ఇక ఏదైనా కానీ ఒక అడిగేసేటప్పుడు మీరు జాగ్రత్తగా చూసి అడిగేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందించడం కారణం ఏంటంటే ఇంకెవరన్నా కొత్త వారు కనుక వచ్చి ఇబ్బందుల పాలు అవుతారేమోనని చెప్పేసి వారికి ముందుగానే ఇన్ఫర్మేషన్ అందిస్తే వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒక అడిగేసేటప్పుడు ఒకే యూట్యూబ్ ఛానల్లో చూడకుండా అనేక రకాల యూట్యూబ్ ఛానల్ చూసి అనేక రకాల ప్లానింగ్లు చూసుకున్న తర్వాతే దాంట్లో పర్ఫెక్ట్గా ఉందా లేదా అని తెలుసుకున్న తర్వాతే మీరు ఎంటర్ అయితే బాగుంటుంది. సపోర్టింగ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. మీరు డబ్బులు పెట్టే విషయం కాబట్టి డబ్బు ఎక్కడ కానీ వృధా కాకూడదు. కాబట్టి మీరు దీంట్లో ఇప్పుడు నష్టం జరుగుతుంది కాబట్టి మీకు అందిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, హ్యాపీగా మీరు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు హ్యాపీగా నిర్ణయం తీసుకొని ముందుకు అడిగేయండి. ఓకే ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.
చింతపల్లి ప్రజలందరికీ నా నమస్కారం. నేను మీ అడిషనల్ ఎస్పీ కిషోర్ ఐపీఎస్. ఇటీవల కాలంలో మన గిరిజనుల ప్రాంతంలో మీ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది దొంగలు క్రిప్టో కరెన్సీ పేరుతోటి, నెట్వర్క్ లింక్ పేరుతోటి అధిక లాభాలని ఆశ చూపించి మీ దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు.
వాళ్ళు మిమ్మల్ని నమ్మించేందుకు కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూపించడము, కొన్ని ఫేక్ వెబ్సైట్స్ని చూపించడము, కొంతమంది ఫారినర్స్ అంటే విదేశీయులతోటి ఏదో పెద్ద పెద్ద కంపెనీల పేర్లు చెప్పడము, crypto currency, artificial intelligence, metaverse, కిబోకాయిన్, meta miracle అని పెద్ద పెద్ద పేర్లు చెప్పడము, పెద్ద పెద్ద అధికారులు, సైంటిస్టులు, రాజకీయ నేతలు ఎప్పుడైనా ఈ టెక్నాలజీస్ గురించి మాట్లాడినప్పుడు ఆ వీడియోలన్నింటినీ కొంచెం కట్ చేసి మార్చి మిమ్మల్ని నమ్మించుకోవడం కోసము ఇట్లా మభ్యపెడుతున్నారు. అదే పనిగా మొదట్లో మీ నమ్మకం కుదుర్చుకోవడం కోసము మీ దగ్గర కొంత డబ్బు కట్టించుకొని ఆ డబ్బుకి అధిక లాభం కింద కొంచెం డబ్బు వెనక్కిచ్చి, అంతేకాకుండా వాళ్ళ దగ్గర ఉన్న వెబ్సైట్లో కానీ యాప్లో కానీ దొంగ డాలర్లను చూపిస్తారు. అవి నిజమైనవి కాదు. అవి ఓన్లీ వాడు తయారు చేసుకున్న ఫోన్లో, అప్లికేషన్లో మాత్రమే అవి ఉంటాయి. అవి నిజానికి అట్లా సులభ మార్గంలో ఎక్కడ డబ్బు రాదు. అదే డబ్బు అంత సులభంగా ప్రతిరోజు 100 రూపాయలకి 10 రూపాయలు రోజు రిటర్న్ వచ్చేటట్లు ఉంటే ఆ డబ్బంతా వాళ్ళే పెట్టుకుంటారు. మీకు ఈ డబ్బు అత్యాశ చూపించి మీ అమాయకత్వాన్ని వాడుకొని మీరు ఒకరిని చేర్పించండి, వాళ్ళు ఇంకో ముగ్గురిని చేర్పిస్తే వాళ్ళ దగ్గర నుంచి మీకు డబ్బు వస్తుంది, ఇలా మీరు కూర్చొని ఇంట్లో ఉంటే మీకు డబ్బు సంపాదించవచ్చు, ఇది పెద్ద నెట్వర్క్ మార్కెటింగ్ అని దీనికి రకరకాల పేర్లు పెట్టడము, ఈ రకరకాల పేర్లు పెట్టి మీ ఊర్లలో కూడా కొన్ని కొన్ని మీటింగ్స్ పెట్టి మీకు దగ్గర వాళ్ళని, వాళ్ళ మీద మీకున్న నమ్మకాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళని ఈ నెట్వర్క్లో చేర్పించుకొని మిమ్మల్ని మీరు ఇంకో 10 మందిని చేర్పిస్తే మీకు డబ్బు వస్తుందని వాళ్ళకి ఆశ చూపి అందరినీ మోసం చేయడానికి చాలామంది తిరుగుతున్నారు. ఇలాంటి వాళ్ళని మీరు దయచేసి నమ్మొద్దు. వీళ్ళు ఒక 7-8 నెలలు దాటంగానే మొదట్లో కొంతమందికి, చాలా తక్కువ మందికి డబ్బిచ్చి వాళ్ళ ద్వారా ఎక్కువ మందిని చేర్పించుకొని ఎప్పుడైతే వాళ్ళకి కావాల్సిన డబ్బు వాళ్ళకి అందుతుందో వెంటనే ఆ కంపెనీనంతా మూసేసి సర్వర్ ప్రాబ్లం వల్ల పనిచేయడం లేదు, లేకపోతే కంపెనీలో ఇంకో ప్రాబ్లం ఉంది, ఈ కాయిన్ కాదు ఇంకో కాయిన్లో పెట్టండి, ఈ వెబ్సైట్ కాదు ఇంకో వెబ్సైట్లో పెట్టండి అని చెప్పడము. ఇంకా కొంతమంది అతి తెలివితోటి ఆల్రెడీ 10,000 పెట్టావు, ఇంకో 10,000 పెడితే అప్పుడు పెట్టిన 10,000తో పాటు 20,000 కూడా వస్తుందని అబద్ధాలు చెప్పడము. ఇట్లాంటి రకరకాల మోసాలని మన చేస్తున్నారు. తెలుసో తెలియకో చాలామంది గిరిజనులు ఈ మోసగాళ్ళ వలల్లో పడుతున్నారు. కాకపోతే ఇది ఎవరికి చెప్పాలి, ఏం చెప్పాలో తెలియట్లేదు వాళ్ళకి. ఈ కంప్లైంట్స్ కూడా మనము ఎంతసేపు పోలీసు శ్రద్ధతోటి ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేస్తున్నాం, కానీ ఏ ఒక్కరు ఇది ఫలానా దాంట్లో మా డబ్బు పోయింది సార్ అని చెప్పి దగ్గరికి రావడం లేదు. ఖచ్చితంగా చాలామంది డబ్బు కోల్పోతుండొచ్చు. కాకపోతే పోలీస్ దగ్గరకు వస్తే మీరెందుకు పెట్టారని మిమ్మల్ని మీద అనుమానిస్తారన్న ఒక భయం వల్ల కావచ్చు. అలా భయపడొద్దు. మీ డబ్బు ఇలాంటి మోసగాళ్ళ చేతిలో చిక్కి పోగొట్టుకొని ఉంటే దయచేసి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కానీ, మహిళా పోలీసుకి కానీ, లేకపోతే డైరెక్ట్గా నా ఆఫీస్కి కానీ రండి. మీకు ఖచ్చితంగా మీ పోయిన డబ్బులో మనము తిరిగి రప్పించడానికి కృషి చేస్తాము. అంతేకాకుండా ఎవరెవరైతే ఇట్లాంటి మోసం చేస్తున్నారో వాళ్ళని ఇంకా ఎక్కువ మందిని మోసం చేయకుండా కూడా మనం అడ్డుకోవచ్చు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఇట్లా ఆశపడి దొంగల పాలు చేసుకోవద్దు. మీరు ఏదైతే సంపాదిస్తారో అది ఓన్లీ బ్యాంకుల్లో కానీ పోస్ట్ ఆఫీస్లో మాత్రమే భద్రపరచుకోండి. ఇట్లా ఎవరైనా నెల రోజుల్లో ఇంత ఎక్కువ డబ్బు ఇస్తాము, వారం రోజుల్లో ఇంత డబ్బు ఇస్తాము, రోజుకి 10% ఇస్తాము, రోజుకి 1% ఇస్తామంటే పొరపాటును కూడా నమ్మొద్దు. ఎవరైనా ఇట్లాంటి స్కీమ్స్ తోటి మీ దగ్గరికి వస్తే వెంటనే పోలీస్కి సమాచారం ఇవ్వండి. ఇలాగే రకరకాల నెట్వర్క్లు కూడా నడుస్తున్నాయి. ఇంకో ముగ్గురిని చేర్పిస్తే మీకు బైక్ ఫ్రీ ఇస్తామని చెప్పడము, 10,000కే బైక్ ఇస్తామని చెప్పడము, ఇట్లాంటి వాళ్ళని మోసపోయి మీ డబ్బు కోల్పోవద్దు. అనవసరమైన కేసుల్లో కూడా ఇరుక్కోవద్దు. దయచేసి మీరు ఇలాంటి వాటిలో మోసపోయి ఉన్నా, ఆల్రెడీ కొంతమందిని చేర్పించున్నా ఇంకా మానేయండి. ఇలాంటిది మీ నోటీస్కి వచ్చినప్పుడు దయచేసి డైరెక్ట్గా నా దృష్టికి తీసుకురండి. నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఎవరికైనా కావాలంటే నోట్ చేసుకోండి. 9440796111, 9440796111. ఎక్కువ ఆశపడి మీ కష్టార్జితాన్ని పోగొట్టుకోవద్దు. ఇలాంటి crypto coin, metaverse, Kibo coin, Metamiracle ఇట్లాంటి మోసగాళ్ళ వలలో పడకండి. అట్లాంటిది ఏదైనా మీ నోటీస్కి వస్తే దయచేసి నాకు మెసేజ్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ తెలియపరచండి.